రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో జనసేన పార్టీ కార్యాలయంలో రాజానగరం నియోజకవర్గంలో జనసేన పార్టీ టికెట్ ప్రకటించిన సందర్భంగా బత్తుల బల్లా రామకృష్ణ తమ సంతోషాన్ని, అభిమానాన్ని వ్యక్తపరిచారు.
భారతీయులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈ రిపబ్లిక్ డే సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక RRR అనే ఒక క్యాప్షన్ రిలీజ్ చేసి వైసీపీ ప్రభుత్వంలో ప్రకంపనలు సృష్టించినటువంటి రోజు. ఆ రోజు రిపబ్లిక్ డేని బ్రిటిష్ వారి నుంచి పూర్తి స్థాయిలో స్వతంత్రం వచ్చిన రోజుగా దీన్ని పరిగణిస్తారు. అదేవిధంగా ఈరోజు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్గా పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్రిపులామో లేకపోతే ఇళ్లలో నుంచి బయటికి రానేమో, కార్లే తీనేమో ఇలా చెప్పారు. టికెట్ ఇంకెక్కడ వస్తుంది అనే పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు అన్నింటికి చెక్ పెడుతూ ఈ రోజు మాకు మరో స్వతంత్రాన్ని ఇస్తూ జనసేన పార్టీకి టికెట్ కేటాయించడం అనేది చాలా మీ అందరం కూడా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అదృష్టవంతులుగా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. అంతేకాకుండా మా యొక్క జనశ్రేణిలో ఇంకా సమిష్టిగా రాజానగరం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారికి సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఖచ్చితంగా మాత్రం జనసేన పార్టీ తరఫున ఈ యొక్క అఖండ మెజారిటీతో గెలిచి రాజానగరం ప్రజల చిరకాల వాంఛలన్నీ కూడా తీరుస్తూ ఇక్కడ ఉన్న సమస్యలన్నింటిని కూడా పరిష్కారం దిశగా మేము ప్రయాణం చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. టీడీపీ జనసేన ఐక్యత వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.